హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసయ్య శ్రేష్టమైన నామంలో వందనములు. అందరు బాగున్నారండి? ఈరోజు శుక్రవారము ఫాస్టింగ్ ప్రేయర్స్ జూమ్ మీటింగ్లో జరిగిందండి. చాలా ఆశీర్వాదకరంగా, దేవునికి మహిమకరంగా జరిగింది. వారు ఈ మీటింగ్లో ప్రార్థన ద్వారా మేము విడుదల పొందుకుంటున్నామని వారు సాక్ష్యాలు తెలియజేసినప్పుడు దేవుని ఎంతగానో స్తుతించాను, సంతోషించాను. దేవాది దేవునికే సమస్త స్తుతి మహిమ ఘనత చెల్లునుగాక. మన జీవితాల్లో కార్యములు జరుగుతున్నాయంటే అది మన గొప్పతనం కాదు, మన యొక్క తలాంతులు కాదు, కానీ నిజంగా మన తగ్గింపు హృదయమే. మనము పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో ఆయన యందు పూర్ణ విశ్వాసం ఉంచి నిరీక్షించినట్లయితే ఖచ్చితంగా దేవుడు మన యొక్క కార్యములను నెరవేరుస్తాడు, మనకు సమాధానం ఇస్తారు, మన ప్రార్థనలకు ఫలితం దయచేస్తారు. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయా, ఈ మంచి శుక్రవార ఉపవాస దినం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో నాయన, కీర్తనకారుడు అన్నట్టుగా నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతా నా నోరు నిండి ఉన్నది అని సెలవిస్తున్నట్లుగా ప్రభువా, వారమునకు ఒక్క మారైన ప్రభువా ఉపవాసం ఉండి నీ సన్నిధిని దినమంతా మా నోటితో ప్రభువా, మా యొక్క హృదయములతో నిన్ను స్తుతించు కొనియాడు భాగ్యమును మాకు దయచేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయా, ఎవరెవరైతే తండ్రి ఇంకా ఏ ఏ సమస్యలతో ప్రభువా వారు నీ సన్నిధిని మోకరిల్లి సాగిలపడి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో అయ్యా. అయ్యా, మేమందరము ప్రభువా యేసయ్యా ఏమాత్రము అర్హత లేని వారము ప్రభువా, ఎన్నిక లేని వారం ప్రభువా, నీటి బుడగ లాంటి జీవితం గలవారము తండ్రి. అయినప్పటికీ మమ్మల్ని సజీవ లెక్కలో చేరుస్తున్నావు. దినదినము దినదినము నీ కృప మా మీద అధికంగా ఉన్నదంటూ నిరూపిస్తున్నావు తండ్రి. మమ్మల్ని సజీవుల లెక్కలో చేర్చి నిజంగా మీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయం అంతా, ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు, ఈ సమయం వరకు మమ్మల్ని సజీవ లెక్కలో క్షేమంగా ఉంచారు ప్రభువా. తండ్రి, పనుల్లోనూ తోడై ఉన్నారు, ప్రయాణంలోనూ తోడై ఉన్నారు, క్షేమంగా గృహములకు చేర్చారు. నీకు ఏమి రుణము చెల్లించలేను తండ్రి. అయ్యా, మా యొక్క తండ్రి చింతలన్నీ తండ్రి నీ మీద వేస్తున్నాం ప్రభా. మా భారములన్నీ మీ పాదాల దగ్గరే వదిలేస్తున్నాం ప్రభా. వాటన్నింటినీ తీర్చండి ప్రభువా. అయా, దాసురాలి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును, దాసుడి కన్నులు తన యజమానుడి చేతి తట్టును ఎత్తినట్లుగా ప్రభువా, మా యొక్క కన్నులు మా యొక్క హృదయములు నీ చేతి వైపు చూస్తున్నాం ప్రభా. నీ చేతి వైపు, నీ వైపు ఎత్తుచున్నామయ్యా. సహాయం చేయండి అయ్యా ప్రభా. మూయబడిన గర్భములన్నింటినీ తెరవండి ప్రభా. వారి నిందల అవమానములు కొట్టివేయండి ప్రభా. హన్నాకును శారాకును తండ్రి శ్రేష్టమైన బహుమానం ఇచ్చి వారి కన్నీటిని తుడిచిన దేవుడవు, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడవు, మారని దేవుడవు ప్రభా. వారి తరపున కార్యం జరిగించండి ప్రభా. అయ్యా ప్రభా, అప్పులతో తండ్రి యేసయ్య తండ్రి మరి బంధింపబడిన స్థితిలో తండ్రి యేసయ్య ఎంతగానో తండ్రి నిందలు పడుచున్న వారు ఉన్నారు ప్రభా. అవమానంతో ఇంటిలో నుంచి బయటికి వెళ్ళలేని స్థితిలో ఉంటున్నారు ప్రభా. సహాయం చేయండి దేవా.
వారి అప్పులన్నీ కొట్టివేయగల సామర్థ్యమును దయచేయండి ప్రభా. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి. 30అంతలుగాను, 60అంతలుగాను, 100అంతలుగాను బ్లెస్ చేసి ప్రభా, పైవారిగా ఉందరు కానీ కింది వారిగా ఉండరు. మీరు తలగా ఉంటారు కానీ తోకగా ఉండరు. మీరు అప్పు ఇచ్చేవారిగా ఉంటారు కానీ అప్పు చేయని వాగ్దానములన్నీ వారి జీవితంలో నెరవేరును గాక ప్రభా. చెడు అలవాట్లకు బానిసలైన ప్రతి ఒక్క పురుషుని ప్రభా మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్న సహాయం చేయండి ప్రభా. వారి జీవితంలో ఉన్న వ్యసనాలన్నీ ప్రభా యేసయ్య పారద్రోలబడుటకు సహాయం చేయండి. వారి కట్లను, వారి సంకెళ్ళను తెంపండి ప్రభా, విడిపించండి ప్రభా. త్రాగుడు చేతను, మత్తు పదార్థాల చేతను, వ్యభిచారం చేతను, పరస్త్రీల వ్యామోహము చేతను ప్రభా ఎంతమంది అయితే ఏడవబడుచున్నారో, లోకాశ, నేత్రాశ, జీవపు డంబులతో మునిగిపోయినటువంటి వారికి విడుదలను ప్రకటించండి తండ్రి. అయానికి స్తోత్రము, స్తోత్రము తండ్రి. ఎంతో మంది స్త్రీలు కూడా నాయన ప్రభువ, కొందరైతే చక్కని జ్ఞానము కలిగి వారి గృహమును కట్టుకుంటకు ఎంతగానో ప్రయాసపడుతూ, ప్రేమించని భర్తలను కూడా ప్రేమిస్తూ, నీ యొక్క ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటూ, నీ కోసము కనిపెట్టుకొని సహాయం కోసం ఎదురు చూస్తున్న వారు కొందరైతే ప్రభా, మూర్ఖపు గల స్త్రీలు ప్రభా, అజ్ఞానంతో, అవివేకంతో భర్తల మాట లెక్క చేయకుండా డబ్బునంతా వ్యర్థమైన వాటికి ఖర్చు చేస్తూ ప్రభు వారి కుటుంబాలను ఏమాత్రం బాధ్యతగా చూసుకోకుండా, బిడ్డల పట్ల బాధ్యత లేకుండా ఉంటున్న వారు కూడా ఉన్నారు ప్రభా. మూర్ఖురాలు తన చేతులతో తన ఇల్లును ఊడబెరుకునన్నట్లుగా మూర్ఖురాలందరినీ కూడా తన జ్ఞాపకం చేసి కుటుంబ వ్యవస్థను చాలా ప్రభా మీరు బ్లెస్ చేశారు ప్రభా, ప్రేమించారు ప్రభా. అందుకనే ప్రభా తండ్రి యేసయ్య, అటువంటి స్త్రీలకు మారు మనసు దయచేయండి, రక్షణ దయచేయి, స్వస్థ చిత్తము దయచేయండి ప్రభువా. అటు కుటుంబములన్నీ మీ నామములో కట్టబడును గాక. యవనస్తులను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ సెర్చింగ్స్లో ఉంటుండగా వారికి తండ్రి మంచి జాబ్స్తో బ్లెస్ చేయండి ప్రభువా. బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి తండ్రి. తల్లిదండ్రులకు లోబడి బిడ్డలుగా వారిని మార్చండి తండ్రి. నీ కృపలో వర్ధిల్ల చేయండి ప్రభా. అనేకులకు మాదిరికరమైన జీవితం జీవింపజేయండి ప్రభా. ఇదిగో క్రైస్తవంలోని బిడ్డలు, క్రైస్తవంలోని యవ్వనస్తులు, వారి యొక్క పిల్లలు, వారి గృహములు ఈ విధంగా వర్ధిల్లుతాయి. నీ భార్య నీ లోగిట ద్రాక్షవల్లి వలెను, నీ బల్ల చుట్టూ నీ బిడ్డలు ఒలివ మొక్కల వలెను ఉంటారన్న వాగ్దానముకు ప్రభువ మాదిరికరంగా ప్రతి గృహాన్ని దీవించండి నాయన, ఆశీర్వదించండి ప్రభువ. ప్రభా, ప్రయాణంలో ఉంటున్న వారందరి చుట్టూ ప్రభా నీ దూతల ప్రజెన్స్ను దయచేయండి ప్రభా. క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చి నీకు కృతజ్ఞతలు తెలుపుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభా. ఎంతో మంది ప్రభా శారీరక రుగ్మతల చేత, వ్యాధుల చేత, బాధల చేత కన్నీటితో ఉంటున్నారు తండ్రి. యెహోవా రాఫావే వారిని ముట్టండి ప్రభా. మీ గాయపడిన హస్తము ద్వారా స్వస్థతను ప్రకటించండి తండ్రి. అయ్యా నాయనా, మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం ప్రభా. మాకు నిద్ర పట్టట్లేదు సిస్టర్. రాత్రి అంతా కూడా నిద్ర లేక అలా కూర్చుండిపోయాను. ఏమవుతుందో నాకు అర్థం కావట్లేదు. నా పరిస్థితి ఇలా ఎన్ని రోజుల నుంచి జరుగుతూ ఉందో. అనేకమైనటువంటి ఆలోచనల చేత నేను మరల్చబడుతున్నాను అని ప్రార్థన అవసరతలు అడుగుతున్నారు ప్రభా. సహాయం చేయండి. వారి మానసిక స్థితిని ప్రభా సరిచేయండి ప్రభా. మంచి నిద్రను దయచేయండి తండ్రి యేసయ్య. ఏ విషయాల్లో అయితే వారు మానసికంగా కృంగిపోతున్నారో ఆ విషయాల్లో ప్రభా వారికి జ్ఞానం బోధించి వివేచన దయచేసి నడిపించండి ప్రభా. ఏ కుటుంబాల మధ్య తండ్రి, భార్యాభర్తల మధ్య కలహములతో తండ్రి యేసయ్య, మనస్పర్ధలతో విడిపోవడానికి సిద్ధంగా ఉన్న కుటుంబాలు ఉన్నాయి ప్రభా. విడాకులకు తండ్రి సిద్ధపడుతున్న వారు ఉన్నారు. సహాయం చేయండి ప్రభా. మీ ఐక్యతతో, మీ ప్రేమతో కుటుంబ వ్యవస్థను కట్టండి. చిన్న బిడ్డలను దీవించండి. చదువుల యందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి. తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చే బిడ్డలుగా తండ్రి, నీ నామమును మహిమపరిచే బిడ్డలుగా సహాయం చేయండి. వారు వర్ధిల్లుటకు సహాయం చేయండి తండ్రి. గృహంలో ఉన్న ప్రతి ఒక్క వృద్ధులను ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో తల్లిదండ్రులను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. తోబుట్టువులను, వారి పిల్లలను, వారి గృహంలో దీవించండి. స్నేహితులను, వారి పిల్లలను, వారి గృహంలో దీవించండి. అయా, శత్రువులను, మా మీద విషపు చూపు నిలిపిన వారిని కూడా తండ్రి దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఇంకా వారి మీద మాకు క్షమాపణ లేకపోయినట్లయితే మేము క్షమించగల హృదయాన్ని మాకు కూడా దయచేయండి తండ్రి. ప్రభా, మేము ఎక్కడెక్కడైతే వెళుచున్నామో అక్కడంతా నీ సాక్షులుగా ఈ లోకమునకు ఉప్పు వలె వెలుగు వలె జీవించు కృపలో ప్రతి బిడ్డను వర్ధిల్లింపజేయండి ప్రభా. కోర్టు సమస్యలతో ఉన్న వారికి న్యాయమును జరిపించండి ప్రభా. విదేశాల్లో ఉంటున్న వారు ఉన్నారు ప్రభా. బిడ్డలను వదిలివేసి, కుటుంబాలను వదిలివేసి తండ్రి, ఆర్థిక స్తోమత కొరకు ప్రభా సర్వం ఇవ్వడానికి వెళ్ళినారు. సహాయం చేయండి ప్రభా. వారి కుటుంబాలను కట్టండి ప్రభా. వారి చేతి కష్టార్జితం జీవించండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయం నాయన పనులన్నీ కూడా ముగించేసుకొని ప్రభా, క్షేమంగా తండ్రి నిద్రపోతాను ప్రభా. నీ సన్నిధిని నిద్రలో నాతో మాట్లాడండి ప్రభా. నాకు మీ దర్శనం కలిగించండి. మీ మెల్లని హృదయమును, మీ మెల్లని మాటను మాకు వినిపించండి తండ్రి అని ఆశతో ప్రభా, నీ యందు వారి భారం వేసి నిద్రిస్తున్నారు. వారందరికీ కూడా ప్రభా, మీ యొక్క మెల్లని స్వరంను వినిపించండి. మంచి నిద్రను వారికి దయచేయండి తండ్రి. ప్రతి బిడ్డను, ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ, పనులన్నీ ముగించుకుని పడకలకు వెళ్ళుచుండగా నీ పరిశుద్ధమైన క్రియలు కావలించి వేకువనే లేచి నిన్ను స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని త్వరలో రాబోచున్న యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night.